అన్నం రైస్ ఇప్పుడే పొయ్యి మీద పెట్టాము. కాటాకు రమ్మని ఇప్పుడే చెప్పారు. అన్నం వండాక కాటాకి వెళ్ళి కాటా పెట్టుకొని లోడింగ్ పాయింట్కి వెళ్తాను. బెండకాయ కూర వండుతున్నాం ఈరోజు. బెండకాయలు కోస్తున్నాం చూడండి. ఈరోజు బండిలో బెండకాయ కూర. బెండకాయ కూర అన్నం పొద్దునే వండేసాము. ఇప్పుడే లోడింగ్ కాడికి వచ్చాం. కూర, బెండకాయ కూర చేయడానికి బెండకాయలు కట్ చేస్తున్నా. ఆదివారం, ఓన్లీ ఆదివారం అయితే చికెన్లో నాన్ వెజ్ ఓన్లీ. ఇప్పుడు వెజిటేబుల్స్ మామూలు రోజుల్లో. ఓకే ఫ్రెండ్స్, కూర వండాక కూర వండుకోవాలి. బెండకాయలు కోసాను నీట్గా. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ అన్నీ కోసుకొని పక్కన పెట్టుకున్నాను. వేడైంది పచ్చిమిర్చి. ఆనియన్స్, కరివేపాకు కూడా వేసుకున్నాం. గంటి. ఆపు.
అదే నొక్కాలా?
చూడండి, ఇప్పుడే వంట అయిపోయింది, అంతా కూర వండడం అయింది. ఇక అన్నం పెట్టుకుందామని రెడీ అవుతున్నాం. ఇదిగోండి, ఇప్పుడే భోజనం చేద్దామని రెడీ అవుతున్నాం.